హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది. ఈరోజు నా వద్ద ఉన్న కార్లు అన్నీ వీడియో తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది. ప్రస్తుతం నా దగ్గర ఉన్న పూర్తి వెహికల్ అన్నీ ఒకసారి వీడియో తీద్దామని చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది హోండా అమేజు విఎక్స్, ఇది టాప్ మోడల్ అండి. ఇది ఢిల్లీ నుంచి తెచ్చిన వెహికల్. ఇది ఎన్ఓసి ఇంకా ఇష్యూ కాలేదు. ఇది మూడు లక్షల పదివేలకు ఇస్తాం, ఎన్ఓసి ఇస్తాం. రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. మేము రిజిస్ట్రేషన్ చేయ చేసిమంటే కూడా చేసిస్తాం. రిజిస్ట్రేషన్ ఛార్జీలు అదనం అండి. ఇది two thousand fifteen model Honda Amaze V X top model. ఎనభై నాలుగు వేల ఎంత ఎంత తిరిగింది? ఎనభై ఎనిమిది వేలు రీడింగ్ తిరిగిందండి. జెన్యున్ రీడింగు, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. అలాగే two thousand sixteen model Z D I plus Maruti Vitara Brezza. ఇది కూడా ఢిల్లీ నుంచి తెచ్చిన వెహికల్ అండి. ఇవన్నీ ఢిల్లీ వెహికల్సే. దీని యొక్క ధర అయితే ఆరు లక్షల యాభై వేలు అండి. ఎన్ఓసి ఇస్తాం, ఇన్వాయిస్ ఇస్తాం, రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. ఏపీ తెలంగాణ వాళ్ళకు ఎవరికైనా సరే ఈ ఎన్ఓసి ఇష్యూ కాని వెహికల్స్ ఏపీ తెలంగాణ వాళ్ళకు ఎవరికైనా వర్తిస్తాయి. ఎన్ఓసి ఇస్తాం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు మీరే పెట్టుకోవాలండి. ఇది ఎన్ఓసి ఇంకా ఇష్యూ కాలేదు. ఆరు లక్షల యాభై వేలు అండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. షోరూమ్ రికార్డు ఉందండి. తొంభై నాలుగు వేలు తిరిగింది. లాస్ట్ షోరూమ్ సర్వీస్ రికార్డు కూడా చెక్ చేయించినాం. Original reading, non accident vehicle అండి. మా దగ్గర అన్ని నాన్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ వెహికల్ ఉంటాయి. యాక్సిడెంట్ వెహికల్ అయితే మేము తీసుకురాము. అలాగే two thousand sixteen model V D I optional Maruti Vitara Brezza V D I optional అండి. ఇది కూడా ఎన్ఓసి ఇష్యూ కాలేదు. దీని యొక్క రీడింగ్ అయితే తొంభై ఎనిమిది వేలు ఉంది. షోరూమ్ రికార్డు, ఇది కూడా సర్వీస్ రికార్డు ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. ఆల్ ఒరిజినల్ పెయింట్ ఉందండి. దీని యొక్క ధర అయితే ఐదు లక్షల డెబ్బై వేలకి ఇస్తాం. విత్ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. ఇందులో మాకు ఎటువంటి కమిషన్ లేదండి. ట్రాన్స్పోర్ట్ కానీ మళ్ళీ మా కమిషను అవన్నీ ఇంక్లూడింగ్ కలిపి చెప్తున్నామండి. దీని రీడింగ్ అయితే తొంభై ఎనిమిది వేలు తిరిగింది. జెన్యున్ రీడింగు, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు.
విత్ రిజిస్ట్రేషన్ అయితే అవి డీడీ కానీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు అవి మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది వితౌట్ రిజిస్ట్రేషన్ అండి, ఐదు లక్షల డెబ్బై వేలు. ఇది ఢిల్లీ నుంచి తెచ్చిన వెహికల్ ఫ్రెండ్స్, ఇక్కడ రిజిస్ట్రేషన్ అయింది. Two thousand fifteen model V D I, two thousand fifteen model V D I. దీని మీద లోను ఎవరికన్నా చేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. నాలుగు లక్షలు, నాలుగు లక్షల యాభై వరకు లోన్ వస్తుంది. దీని యొక్క ధర అయితే ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నామండి, బార్గెనింగ్ ఉంది. వెహికల్ అరవై ఐదు వేలు కిలోమీటర్ తిరిగింది, కానీ ఇది ట్యాంపరింగ్ అయిందండి హండ్రెడ్ పర్సెంట్. బహుశా ఒక లక్ష ఇరవై వేలు తిరిగి ఉంటుందని అనుకుంటున్నాను, ఎందుకంటే వెహికల్ కండిషన్ బట్టి. అరవై ఐదు వేలు ఉన్నది కానీ అది ట్యాంపరింగ్ అయింది రీడింగ్. దీని మీద లోన్ ఎవరికైనా కావాలనుకుంటే కూడా నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల యాభై వరకు లోన్ వస్తుంది. వెహికల్ చాలా నీట్గా ఉంది. టైమింగ్ చైన్ పర్లేదు, ఇప్పటి వరకు టైమింగ్ చైన్ పర్లేదు, వెహికల్ చాలా బాగుంది. ఇది ఆరు లక్షల ఇరవై వేలు బార్గెనింగ్ ఉంది. ఇది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిందండి మనకు తెలంగాణకు. ఈ వెహికల్ అండి, ఇది హైదరాబాద్ నుంచి మన దగ్గరకు అమ్మకానికి వచ్చింది. ఇది ఆల్రెడీ ఇవాళ అమ్మేసినాము, వీళ్ళు రేపు వచ్చి తీసుకుపోతున్నారు. ఆర్మూరు దగ్గర కోమన్పల్లి సర్పంచ్ సాబ్ గారికి, రాజేశ్వర్ సార్ గారికి మనం సర్పంచ్ సాబ్కు మనం అమ్మడం జరిగింది. ఇది Honda Amaze two thousand fifteen model S M T అండి. ఇది ఇది కూడా ఢిల్లీ నుంచి వచ్చిన వెహికల్ ఫ్రెండ్స్, ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిపోయింది. దీనికి కూడా ఎవరికన్నా లోన్ కావాలంటే లోన్ వెళ్ళొచ్చు. దీనికి మూడు మూడున్నర మూడు లక్షలు లేదా మూడు లక్షల యాభై వేలు అట్లా లోన్ ఇస్తారు. వెహికల్ చాలా నీట్గా ఉంది. ఇది అడ్వకేట్ వెహికల్ అండి, ఇక్కడ చూపించు. ఇది అక్కడ అడ్వకేట్ వెహికల్ అండి. దీని యొక్క ధర అయితే నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నామండి, బార్గెనింగ్ ఉంది. వెహికల్ చాలా నీట్గా ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. అలాగే అండి, ఇది Duster two thousand fourteen model R X L vehicle, non accident vehicle కూడా చాలా బాగుంది. ఇది ఎన్ఓసి ఇంకా ఇష్యూ కాలేదండి. మూడు లక్షల ఇరవై వేలకు ఇస్తాము. రిజిస్ట్రేషన్ ఛార్జీలు మీరే పెట్టుకోవాలి. ఇది ఏపీ తెలంగాణ వాళ్ళకి ఎవరికైనా మేము ఎన్ఓసి ఇస్తాం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు మీరే పెట్టుకోవాలి. డస్టర్ అండి, ఆర్ఎక్స్ఎల్. ఇది వెహికల్ చాలా బాగుంది. మూడు లక్షల ఇరవై వేలు విత్ ఎన్ఓసి ఇస్తాం, ఇన్వాయిస్ కూడా ఇస్తాం. రిజిస్ట్రేషన్ ఛార్జీలు మీరే పెట్టుకోవాలి. ఒకవేళ మేము చేసి ఇవ్వమంటే కూడా మేమే చేసిస్తాం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు అదనం. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.